అందరికీ welcome to my channel. అయితే నిన్న షార్ట్ వీడియోలో నేను కలర్ రైస్ ఎట్లా చేయాలనేది పెట్టినా కదా, అది క్లారిటీగా చెప్పలేదన్నమాట. అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ఫస్ట్ కడాయి పెట్టుకోండి, అందులో ఒక 4-5 tablespoons of oil వేసుకోండి. అందులోనే కొంచెం పెద్దగా తరుక్కున్న ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసుకోండి. అయితే ఇవి ఒకటి తర్వాత ఒకటైనా వేసుకోవచ్చు, లేదా అన్నీ కలిపైనా వేసుకోవచ్చు. మేమైతే టైం లేక అన్నీ కలిపి ఒకేసారి వేసేసినాము. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం మంచిగా కలుపుకోండి. అయితే ఇవి కూరగాయలు లేనప్పుడు ఈ రైస్ చేసుకోండి, పల్లీల పొడితో తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అసలు. టేస్ట్ ఇది సిమిలర్గా పులావ్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి, వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒకసారి అయితే ఇది ట్రై చేయండి మీరు ఇంట్లో, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి తర్వాత. కొంచెం ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు మంచిగా నానబెట్టుకోండి, ఇందులోకి వేయాలన్నమాట. ఇది రెడ్గా అయిన తర్వాత ఇప్పుడు ఇదిగో నానబెట్టుకున్న చింతపండు వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. చింతపండు వాటర్ ఎక్కువ వేయద్దండి, అదిగో అంత ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వాటర్ అయితే సరిపోతుంది. అది నానబెట్టుకొని ఇది బాగా ఆనియన్స్కి మంచిగా పట్టుకోవాలన్నమాట ఈ చింతపండు రసం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు ఎక్కువ వేసుకోవద్దండి. ఇట్లా మంచిగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు నేను 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను, దానికి 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలన్నమాట. మీరు ఒక గ్లాస్ బియ్యంకి అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ 2 గ్లాసులు వాటర్ కావాలంటే కొన్ని పైన వేసుకున్నా సరిపోతుంది, బాగుంటుంది. ఇంకా రైస్ ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. మేమైతే 4.5 గ్లాసులు వేసినాం వాటరు. మాకు పశువులు అంటే ప్రాణం అంటారు, అట్లా మా అమ్మకి కరివేపాకు అంటే ప్రాణం, అందుకే కరివేపాకు పదే పదే వేస్తుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం కలుపుకోండి. కలుపుకొని పైన కొంచెం ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇట్లా బాగా ఉడుకుతుంటుంది అనమాట కొద్దిసేపుకి. ఇప్పుడు బియ్యం వేసుకోండి. మేము 2 గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాం అన్నాం కదా, ఆ 2 గ్లాసులు బియ్యం వేస్తున్నాం. చెప్పినా కదా, 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ డబల్ అనమాట. అట్లా ఇది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినాను, కాకపోతే చూసుకోలేదు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు రిపీటెడ్గా చెప్పింది మళ్ళీ వచ్చిందనమాట. క్లియర్గా చెప్పలేదు, అందుకే మళ్ళీ ఇప్పుడు వీడియోలో లాంగ్ వీడియోలో పెట్టాల్సి వచ్చింది. వీళ్ళేంటి ఎప్పుడు రైస్ చేసుకుంటుంటారా, రొట్టెలు చేసుకోరా, లేదంటే వేరే వేరే ఏం చేసుకొని తినరా అనుకోద్దండి. ఒక్కొక్కసారి కూరగాయలు లేనప్పుడు, సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు ఇంట్లో ఇంకా తప్పదు కదా, రైస్ ఖచ్చితంగా రైస్ చేసుకుంటాం. ఇప్పుడు క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకొని ఇంకా బాగా అన్నం ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత దింపేసుకోవడమే. ఇది పల్లీల పొడి అనమాట. పల్లీలు బాగా వేయించుకొని ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. దీంట్లో కాంబినేషన్ పల్లీల పొడి సూపర్ ఉంటుంది. ఇదిగో రైస్ ఇట్లా ఉంటుంది అనమాట. అంతా అయిపోయిన తర్వాత సూపర్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంతే ఈ వీడియో. నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.